టాలీవుడ్లో అసలు ఏమైతుంది? రోజు రోజుకి ఇలా తయారవుతున్నారేంట్రా బాబు. ఫ్యాన్ వార్ రోజు రోజుకి చాలా ఎక్కువైపోతుంది. హీరోలు బాగానే ఉంటున్నారు, మధ్యలో ఫ్యాన్స్ మాత్రం నా హీరో గొప్ప అంటే నా హీరో గొప్ప అంటూ ఆన్లైన్లో ఫ్యాన్ వార్ చేస్తుంటారు. ఆన్లైన్ ఫ్యాన్ వార్ కాస్త ఆఫ్లైన్లో జరగడం స్టార్ట్ అయ్యింది. ఈ మధ్య ఆఫ్లైన్లో ఫ్యాన్స్ కొట్టుకోవడం కూడా చూస్తున్నాం. అసలు ఈ ఫ్యాన్స్ ఎందుకు కొట్టుకుంటారో అర్థం కాదు. అసలు మ్యాటర్ ఏంటంటే Ram Charan Game Changer cinema జనవరి టెన్త్న రిలీజ్ అయ్యింది. అయితే గేమ్ చేంజర్ సినిమాపై కుట్ర జరుగుతుందని మూవీ టీమ్ సైబర్ క్రైమ్కి కంప్లైంట్ చేశారు. గేమ్ చేంజర్ మూవీ రిలీజ్ అయిన రోజే పైరసీ ప్రింట్ లీక్ అయిందని, ఆ లీక్ అవ్వడం వెనుక నలభై ఐదు మంది ఉన్నారని తేలింది. అయితే గేమ్ చేంజర్ మూవీ రిలీజ్కు ముందు మూవీ టీంకు సోషల్ మీడియాలో వాట్సాప్లో బెదిరింపులు వచ్చాయట. వాళ్ళు అడిగిన మనీ ఇవ్వకపోతే Game Changer piracy print leak చేస్తామని బెదిరించారట. అయితే వాళ్ళ బెదిరింపులకు మూవీ టీం వినకపోవడంతో సినిమా రిలీజ్కు రెండు రోజుల ముందు సినిమాలోని ట్విస్టులు సోషల్ మీడియాలో షేర్ చేశారు. సినిమా రిలీజ్ తర్వాత ఏకంగా హెచ్డీ ప్రింట్ను లీక్ చేసి సోషల్ మీడియాలో అందరికీ తెలిసేలాగా షేర్ చేశారు. గేమ్ చేంజర్ టీం ఆ నలభై ఐదు మందిని పక్కా ఆధారాలతో సైబర్ క్రైమ్లో కంప్లైంట్ చేశారు. అసలు ఆ నలభై ఐదు మంది ఎవరు, ఎందుకు ఇలా చేశారు, అసలు వాళ్ళు డబ్బు కోసమే ఇలా చేశారా, లేక వాళ్ళ వెనుక ఎవరైనా ఉన్నారా, లేదా Ram Charan మీద కోపంతో ఇలా చేశారా అని చాలా డౌట్స్ వస్తున్నాయి. అలా లీక్ చేయడం, బెదిరింపుల వెనుక అల్లు అర్జున్ ఫ్యాన్స్ ఉంటారని చాలామంది అనుకుంటారు. ఎందుకంటే ఈ మధ్య అల్లు మెగా ఫ్యామిలీ గొడవలు చూస్తున్నాం కదా, ఎక్కడ Ram Charan పుష్ప టూ రికార్డును బ్రేక్ చేస్తాడనే భయంతో అలా చేశారని చాలా మందికి అనిపించవచ్చు. కాకపోతే నలభై ఐదు మందిలో ఎవరు ఊహించని హీరో ఫ్యాన్స్ ఉన్నారని తెలిసింది. ఆ హీరో ఎవరంటే ఆ నలభై ఐదు మందిలో ఎక్కువగా ఎన్టీఆర్ ఫ్యాన్స్ ఉండటం షాకింగ్ గా అనిపిస్తుంది. అయితే Ram Charan ఎన్టీఆర్ ఫ్యాన్స్ ఒకప్పుడు బాగానే ఉండేవారు. రాజమౌళి త్రిబుల్ ఆర్ సినిమా తర్వాత ఇద్దరి ఫ్యాన్స్ మధ్య రచ్చ మొదలైంది. త్రిబుల్ ఆర్ సినిమా రిలీజ్ కు ముందు బాగానే ఉండేవాళ్ళు. సినిమా రిలీజ్ తర్వాత త్రిబుల్ ఆర్ లో మెయిన్ హీరో చరణ్ అంటూ ఎన్టీఆర్ కి తక్కువ ఇంపార్టెంట్ ఇచ్చారంటూ రాజమౌళిపై సీరియస్ అయ్యారు ఎన్టీఆర్ ఫ్యాన్స్. ఎన్టీఆర్ the side character అని చరణ్ ఫ్యాన్స్ ఎన్టీఆర్ ని ట్రోల్ చేయడం స్టార్ట్ చేశారు. అప్పటి నుండి చరణ్ తారక్ ఫ్యాన్స్ మధ్య దూరం పెరిగింది. అదే కోపంతో గేమ్ చేంజర్ పై నెగిటివ్ ప్రచారం, హెచ్డీ ప్రింట్ లీక్ చేశారని అందరూ అనుకుంటున్నారు. అసలు బెదిరింపుల కాల్స్, నెగిటివ్ ప్రచారం, హెచ్డీ ప్రింట్ లీక్ చేయడం వెనుక ఎన్టీఆర్ ఫ్యాన్స్ ఉన్నారని అంటున్నారు. మీరేమనుకుంటున్నారో కామెంట్స్లో చెప్పండి.
కంటెంట్ నచ్చితే సబ్స్క్రైబ్ అండ్ లైక్ చేయండి. మరో ఇంట్రెస్టింగ్ టాపిక్తో మరో వీడియోలో కలుద్దాం.